నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. తెలంగాణలో ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీల అమలు దిశగా అడుగులు పడ్డ విషయం కూడా తెలిసిందే. మొదటి అడుగుగా ఫ్రీ బస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తూ 6 గ్యారంటీల్లో మహాలక్ష్మి పథకంలో ఒకటైనటువంటి ఆ పథకాన్ని అమలు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జెండా ఊపి ఆ పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. మహిళల్లో ఒక సంతోషం కనిపిస్తుంది. మహిళలందరూ కూడా తమ ఆధార్ కార్డు చూపించంటే మొదటి వారం రోజుల పాటు ఎలాంటి కార్డు చూపించాల్సిన పని లేదు, ఐడి కార్డు. తర్వాత నుంచి ఇప్పుడు ఆధార్ కార్డు తెలంగాణతో కూడిన అడ్రస్తో ఉన్నటువంటి ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. ప్రతి ఒక్క మహిళ కూడా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అయితే ఈ ఎఫెక్ట్ ఆటోల మీద పడింది, ఆటో డ్రైవర్ల మీద పడింది. ఎప్పుడైతే ఈ పథకం ప్రారంభం జరిగిందో అప్పటి నుంచి కూడా ఆటో డ్రైవర్స్ ఆందోళన చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. చాలామంది రోడ్డు ఎక్కారు, ధర్నాలు చేశారు, మా పొట్ట కొట్టారు అంటూ కూడా ప్రస్తుత ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంత ఆగ్రహంతో ఆందోళన చేసిన విషయం కూడా తెలిసిందే. దీన్ని గమనించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా అక్కడ కార్యాచరణ ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఆటో డ్రైవర్లకు ప్రతి సంవత్సరం కూడా 12,000 రూపాయలు ఇస్తాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రచారంలో మేనిఫెస్టోలో కూడా చెప్పింది, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు కల్పించి ఒక పథకాన్ని ప్రవేశపెడతామని చెప్పింది, మేనిఫెస్టోలో పొందుపరిచింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్లు ఆందోళన చేసినటువంటి ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తామని చెప్పారు. అయితే ఆటో డ్రైవర్లు దీనికి అసలు ఏమాత్రం ఒప్పుకోని పరిస్థితి కనిపిస్తుంది. ఆందోళనలు మరింత తీవ్రతరం చేస్తున్నటువంటి పరిస్థితి. 12,000 రూపాయలు అసలు ఏ మూలకు సరిపోతాయి? ఇప్పుడు మహిళలందరూ కూడా బస్సును ఎక్కుతున్నారు, అసలు ఆటోల్ని ఆశ్రయించట్లేదని చెప్పి వారు ఆందోళన చేస్తున్నారు. ఎందుకంటే బస్ స్టాండ్లో బస్సే ఎక్కుతున్నారు, తర్వాత బస్ స్టాండ్లో గతంలో అయితే బస్సు దిగిన తర్వాత ఆటో ఎక్కి తమ గమ్యస్థానాలకు ఇళ్ళ వరకు వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆటో కనీసం అసలు ఎక్కడా కూడా ఎక్కని పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 20% కిందకు పడిపోయింది. గతంలో 80% మంది మహిళలు ఎక్కితే ఇప్పుడు ఆ 80% కాస్త 20% పడిపోయింది. గతంలో 1,500 రూపాయలు వస్తే ఇప్పుడు కనీసం 300, 400 కూడా రావట్లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆటో డ్రైవర్లు ఆందోళన చేసినప్పుడు నేను కూడా అక్కడికి ఆటో స్టాండ్స్ దగ్గరికి వెళ్ళాను, ఆటో డ్రైవర్లతో మాట్లాడాను. వాళ్ళు చెప్పేది కూడా తాము పూర్తిగా దిగజారిపోయినటువంటి పరిస్థితి, మా బతుకులు నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితికి వచ్చిందని చెప్పి ఆటో డ్రైవర్లు కూడా నాతో వాళ్ళ ఆవేదనను పంచుకున్నారు. ఎందుకంటే బస్సు ఫ్రీ చేసినప్పుడు కనీసం ఎవ్వరూ కూడా మహిళలు ఎక్కే పరిస్థితి ఆటోలో కనిపించట్లేదు. ఇప్పుడు ప్రభుత్వం 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పారు. ఆ 12,000 రూపాయలు ఎవరికి ఇస్తారు? ఆ 12,000 రూపాయలు ఆటో యజమానులకు ఇస్తారా లేకపోతే ఆటో డ్రైవర్లకు ఉన్నటువంటి ఆటో తోలుకునే వాళ్ళకి ఇస్తారా అని చెప్పి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ చేస్తున్నారు. ఆటో యజమానులకు ఇస్తే గనక పొద్దుంతా కష్టపడేది మేము, ఉదయం నుంచి సాయంత్రం వరకు నడుపుకునేది మేము, ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఉపాధి కోల్పోయింది మేము, మాకే ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు వినిపిస్తున్నటువంటి వాదనగా కనిపిస్తుంది. ఇక ఆటో యజమానులు ఏమంటారంటే, కొత్త ఆటోలు కొనుక్కున్నాము, అప్పు తెచ్చి మరీ కొనుక్కున్నాము, లక్షల రూపాయలు ఖర్చు అయింది, ఆ ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకం మాకు వర్తింపజేయాలని చెప్పి ఒక వాదన యజమానుల నుంచి వస్తుంది. ఇప్పుడు ఎవరికి వర్తింపజేస్తారు అని చెప్పి ప్రభుత్వం కూడా కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కొంత మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది, ఎవరికి పథకాన్ని వర్తింపజేయాలి. మరోవైపు అసలు నెలకు 1000 రూపాయలు అవుతుంది, అంటే 12,000 వార్షికంగా ప్రభుత్వం ఇస్తే కనుక నెలకు 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 రూపాయలు. నెలకి 1000 రూపాయలు అసలు ఇదేమన్నా పథకమా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మా పొట్టగొట్టి మాకు నోటి దగ్గర నుండి పూర్తిగా తిండి దూరం చేసినటువంటి ఈ ప్రభుత్వం నెలకు 1000 రూపాయలు ఇస్తే ఏం సరిపోతుందని కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ పథకాన్ని కొంత పెంచాలన్న ఆలోచన కూడా వాళ్ళు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఇప్పుడు మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నిరుపేద మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు కదా, అదేవిధంగా మాకు కూడా ఆటో డ్రైవర్ల కష్టాలను చూసి, మా ఆవేదనను చూసి, మా ఆందోళనను చూసి మాకు కూడా అలాంటి పథకమే ప్రవేశపెట్టాలి, కనీసం 2500 రూపాయలు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి ఆటో డ్రైవర్లు చెప్పుకున్నట్టుగా తెలుస్తుంది. ఆటో డ్రైవర్స్ యూనియన్స్తో మాట్లాడుకుంటున్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచే విధంగా ఇక ధర్నాలు విస్తృతంగా చేసే విధంగా ప్లాన్స్ రూపొందించుకుంటాం, మా కార్యాచరణ మేము చేసుకుంటామని కొంతమంది ఆటో యూనియన్స్ నాయకులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రభుత్వం ఈ విధంగా ఏమైనా పరిగణలోకి తీసుకుంటుందా? ఆటో డ్రైవర్లకు ఈ వార్షిక ఏదైతే ఆదాయ పథకం ఉందో 12,000 రూపాయలు కాకుండా 2,500కి ఏమైనా పెంచే ప్రయత్నం చేస్తుందా లేదా అన్నది కూడా చూడాలి. మరొక వైపు అలా అంటే ఒకవైపు ఈ పథకం ఇస్తూనే మరొక వైపు కొత్త ఆటోలు కొనుక్కునే విధంగా మాకేమన్నా రాయితీలు కల్పించే ఆలోచన కూడా చేయాలి, ఆ రకమైన పథకం కూడా ప్రవేశపెట్టాలని కొంతమంది ఆటో డ్రైవర్స్ కోరుతున్నారనమాట. అంటే కొత్త ఆటోలు కొనుక్కుంటాము, ఎలక్ట్రిక్ ఆటోలు మేము ఒకవేళ కొనుక్కుంటే కనుక దానికి సంబంధించి కొంత రాయితీ ఇవ్వాలి, దాంతోపాటు తక్కువ ఈఎంఐ కట్టుకునే విధంగా మాకు అవకాశం కల్పించాలి. అంటే వడ్డీ లేకుండా రాయితీ కల్పించాలి ఒకటి, తక్కువ ఈఎంఐ వచ్చే విధంగా చూసి ఆ రకమైన పథకం ప్రవేశపెట్టాలని కొంతమంది ఆటో డ్రైవర్లు కూడా తమ వాదన వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఉచిత బస్సు ఫ్రీ పథకం మహిళలకు ప్రవేశపెట్టారో అప్పటి నుంచి కూడా వాళ్ళందరూ ఆందోళన చేస్తూ ఉన్నారు. తమ బతుకు నాశనం అయిపోయింది కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటూ వాళ్ళు పెద్ద పెట్టున ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తాము ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రకమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ మహిళలకు ఉచిత బస్సు చేసుకుంటే ఆ పథకం ప్రవేశపెడితే ఓకే, మాకు ఇబ్బంది లేదు, కానీ మా ఇబ్బందులను కూడా మా సమస్యలను కూడా పట్టించుకోవాలి, మమ్మల్ని కూడా అడ్రస్ చేయాలని చెప్పి వారైతే ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఇదే విషయానికి సంబంధించి ప్రభుత్వం కొంత కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ ఆటో డ్రైవర్స్కు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇచ్చే విషయానికి సంబంధించి ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో దీన్ని కొంతవరకు ఏమైనా పెంచుతారా? కొత్త ఆటోలు ఇచ్చే పథకానికి సంబంధించి కూడా ఏమన్నా శ్రీకారం చుడతారా? ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పట్లో ఇది ఎంతవరకు సాధ్యం అనేది కూడా చూడాలి. ఎందుకంటే 6 గ్యారంటీలకు సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తాము, 100 రోజుల్లో అవన్నీ కూడా పూర్తి చేస్తాము అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. అసెంబ్లీలో కూడా అదే రకమైన ప్రకటన వచ్చిన కూడా విషయం కూడా మనకు తెలిసింది. ఇప్పటికే ప్రభుత్వం మీద భారం అధికమవుతుంది. 6 గ్యారంటీలు ఏ విధంగా అమలు చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఇలాంటి విషయాలకు సంబంధించి ఇప్పుడు కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి ఈ ఆందోళనకు సంబంధించి ఏ విధంగా తెరదించుతుంది, వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తుంది అన్న విషయానికి సంబంధించి కూడా కొంత లోతుగా చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ప్రభుత్వం మీద అయితే కొంత హోప్ అయితే పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆటో డ్రైవర్ల ఆవేదనను చూసి వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా ఈ 12,000 పథకాన్ని తీసుకొచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఆందోళనలు కొనసాగిస్తున్న నేపథ్యంలో ఇంకేదైనా బెటర్గా చేయడానికి అవకాశం ఉందేమో పరిశీలించండి అని అధికారులకు స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అధికారులు ఏ విధమైనటువంటి కసరత్తు చేస్తారు, వీళ్ళ ఆవేదనను పరిగణలోకి తీసుకుని వీళ్ళ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా మెరుగైనటువంటి పథకం ఏం తీసుకొస్తారు అన్న విషయానికి సంబంధించి ప్రస్తుతం తర్జన భర్జన పడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికిప్పుడు అమలు కాకపోయినా సరే భవిష్యత్తులో అంటే ఈ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత అయినా ఏమన్నా కొత్త పథకం వీళ్ళ కోసం వస్తుందా, లేకపోతే ఫ్రీ బస్సు పథకానికి సంబంధించి దీన్ని కొంతవరకు ఒక కేటగిరీకి మాత్రమే వర్తింపజేసే ఆలోచన ఏమైనా చేస్తారా, ఆటో డ్రైవర్ల మీద మరీ లోతైన భారం పడకుండా చూసేందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, వీటన్నిటిని కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం చేద్దాం ఒక ఆలోచన అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినట్టుగా తెలుస్తుంది. చూద్దాం భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందనేది. Thank you very much.